హాయ్ అండి.
హాయ్ అండి.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ చూసే ఉంటారు. మేము సమ్మర్ వెకేషన్ అని చెప్పేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. And it's time to return. So హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం. సో అన్ని బ్యాగ్స్ ప్యాక్ చేసేసుకున్నాం ఆల్రెడీ. సో టైం అయింది కాబట్టి అందరం అలా కొంచెం ఫోటో సెషన్ చేసుకున్నాం. మళ్ళీ చాలా రోజుల తర్వాత కలుస్తాం కదా కొంచెం,
మళ్ళీ ఇంకెప్పుడు వెళ్తామో కూడా తెలీదు, అందుకనే మంచిగా ఫొటోస్ కూడా మంచిగా తీస్తున్నాం అన్నమాట.
సో అందుకే ఫ్యామిలీ గెట్ టుగెదర్ కాక కొంచెం ఫోటో సెషన్ చేస్తున్నాం అందరం. చూసారు కదా, అదిగోండి కొంచెం బాధగానే ఉంది, బట్ మళ్ళీ కలుస్తాంలే అని చెప్పేసి ఏదో మంచిగా ఉన్నాం. చూడండి, మేముంటే ఆ ఫన్నే వేరు, మేమిద్దరమే హైలైట్ అవుతాం ఆ గ్యాంగ్లో కదా.
అవును, కాకపోతే మా అక్క వీడియోలో కనపడడానికి అంత,
మేము she shy, so కొంచెం షై అనమాట దానికి. అది వీడియోస్లో అసలు ఎక్కువ రాదు. మేము కావాలనే ఆమెను వీడియో క్యాప్చర్ చేసి మరి తీస్తున్నాం. సో ఆమె కొంచెం షై పర్సన్ అంతే, ఇంకా కొంచెం ఓవర్ యాక్షన్ కూడా చేస్తారు.
కాకపోతే లాస్ట్కి మేము మాత్రం ఆమెను కవర్ చేసే తీరుతాం కాబట్టి కవర్ కూడా చేసేసాం ఆల్రెడీ ఆమెని.
సో ఆమె ఎంత షై అయినా కానీ మేము తీయకుండా ఉంటామా చెప్పండి? మాకు అలాంటి వాళ్ళే ఇంకా క్యాప్చర్ చేయడానికి కావాలి. సో ఆమె ఎటు వెళ్ళినా అటే కెమెరా తీసుకొని వెళ్తున్నాం. సో యా, అందరం లగేజెస్ చాలా ఉంది, బట్ మేమేం భయపడలే, అంత లగేజ్ ఉందని చెప్పేసి ధైర్యంగానే ఉన్నాం.
లగేజ్కి ఎప్పుడూ భయపడొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో మేము ధైర్యంగా ఉండి అంత లగేజ్ అయినా కానీ, సో టోటల్ 6 మెంబర్స్ వెళ్ళాం మేము హైదరాబాద్కి. సో అంత లగేజ్ ఉన్నా కానీ అందరం షేర్ చేసుకొనే వెళ్ళాం. బస్ స్టాప్కి మా అమ్మమ్మ ఇంకా మా మాము సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. చూస్తున్నారు కదా, అందరు లగేజ్ బ్యాగ్స్ బిజీగా ఉన్నారు. చూడండి, ఇక్కడ కూడా షై పర్సన్ చూసారు, అగోండి కింది కిందికి వేసేస్తుంది మోహన్, అదిగోండి.
చూపియద్దు చూపియద్దు అని మొత్తుకుంటుంది, కాకపోతే మనం చూపిస్తాం.
మమ్మల్ని బాగా రిక్వెస్ట్ చేస్తుంది వద్దు వద్దు అని తిడుతుంది కదా, బట్ మేము ఇంకా ఈ తిట్లు మాకు కొంచెం వరాల్లాగా అనిపించి మేము ఇంకా ఆమెని చూపిస్తూనే ఉన్నాం.
ఏం కాదు, అక్క తిట్లు వరాలే, అందుకని.
ఉన్నగానే ఒక అక్క కాబట్టి తప్పదు. సో అందరు కెమెరా షైయర్సే ఉన్నారు, మేమిద్దరమే కొంచెం బెటర్ దాంట్లో. మా మామయ్య బాగా బాధపడుతున్నాం మేము లేకుండా, అసలు చాలా బాధపడుతున్నారు అందరూ. కొంచెం మేము లేపేసరికి మాకు కూడా అలవాటు అయిపోయింది అక్కడ ఉండడం, లేవడం. అమ్మమ్మ మాకు కొంచెం బాగా చూసుకునేది, గార్భం ఎక్కువైపోయింది మాకు. అసలు బద్ధకంగా ఉంది ఇక్కడికి వచ్చేసరికి, ఒకేసారి చేంజ్ అయింది కదా ప్లేస్. పనులు చేయడానికి కూడా అసలు విసుగొస్తుంది మాకు. బాగా మిస్ అవుతున్నాం అక్కడ, చాలా ఎంజాయ్ చేసాం,
ఒకేసారి అక్కడి నుంచి వచ్చేసరికి కూడా ఎందుకో బాధగా కళ్ళ నుంచి నీళ్ళు కూడా వెంబటే అట్లా ఏడుపు కూడా వచ్చేసింది అనమాట.
కొంచెం ఎమోషనల్ కూడా అయ్యాం.
ఏం కాదు, వెళ్తాం కదా మళ్ళీ, నో ప్రాబ్లం.
బట్ ఉంటుంది కొంచెమైనా వెళ్తాం, బట్ కొంచెమైనా ఉంటుంది కదా. సో అదిగోండి ఆటో మాట్లాడేస్తున్నాం, బస్ స్టాండ్కి వెళ్ళాలి కదా, ఫుల్ లగేజ్ ఉంది, అదే మాకు టెన్షన్ అయింది. బట్ నాకు టెన్షన్ అయింది, వీళ్ళకేం కాలేదు, నాకుండే.
But okay, no problem, we can handle.
ఇప్పుడు మేము లేకపోయేసరికి మా మామకు కూడా కొంచెం బోర్ కొడుతుందంట, ఒకటే కాల్ చేస్తుంది. మా అమ్మమ్మ కూడా కొంచెం ఇల్లు మొత్తం బోసిపోయినట్టు అనిపిస్తుందంట. అంటే అన్ని రోజులు గలగల మాట్లాడుతున్నాం కదా.
మేమైతే హైదరాబాద్కి సేఫ్గా రీచ్ అయిపోయాం. So thanks for watching.